HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
విజయవాడలో నూతన సంవత్సరానికి సంబంధించి బహిరంగ ప్రదేశాల్లో వేడుకలు జరుపుకోవడానికి ఎటువంటి అనుమతి లేదని Vijayawada Central Zone Assistant Commissioner of Police Damodar తెలిపారు. విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఫ్లైఓవర్లపైనా కూడా అర్ధరాత్రి సమయంలో రాకపోకలు పూర్తిగా నిషేధిస్తున్నట్లు తెలిపారు.
2024 ఇయర్ ముగింపు జరుగుతుంది. అదేవిధంగా జనవరి 1 2025 రాబోతుంది. దాంట్లో భాగంగా మా యొక్క సెంట్రల్ డివిజన్లో మరి విజయవాడ ప్రజలందరికీ నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం అందరికీ మంచి కలుగజేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో బెంజ్ సర్కిల్ నుంచి చెక్ పోస్ట్ వరకు, అదేవిధంగా బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి రామవరప్పాడు రింగ్, రామవరప్పాడు రింగ్ నుంచి మన నిడమనూరు విలేజ్ జంక్షన్ వరకు, అదేవిధంగా Guru Nanak colony road, one tank club road, Machavaram లిమిట్స్లో బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి మన ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం వరకు, అదేవిధంగా వేలూరు రోడ్డు, తర్వాత మన పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్డు, ఈ విధంగా ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నూతన సంవత్సర శుభాకాంక్షలు మంచిగా జరుపుకోవాలనే తప్ప బండ్ల మీద, మోటార్ సైకిల్ మీద ఓవర్ స్పీడ్కి వెళ్ళటం, రైడింగ్ చేయటం, బాగా డ్రంకెన్, బాగా తాగేసి రోడ్ల మీద తిరగటం, అవతల పక్క వ్యక్తులకి అశాంతిని అసౌకర్యాన్ని కలుగజేయకుండా నూతన సంవత్సర శుభాకాంక్షలు జరుపుకోవచ్చు.
వచ్చేస్తాను సార్, బయటికి పోతున్నాను సార్. వచ్చేస్తాను సార్, వచ్చేస్తాను సార్. దగ్గర సార్ సార్ జస్ట్ ప్రొసీడింగ్స్ వచ్చాను, వెళ్ళిపోతాను సార్, వచ్చేస్తాను. వెళ్దాం సార్, డైలీకి వస్తాను అలాగే అలాగే సార్.
అదేవిధంగా రోడ్డు మీద పెట్టేసి కేకులు కట్ చేయటం, ట్రాఫిక్ అంతరాయం కల్పించటం, లేకపోతే బండ్లు సైలెన్స్ తీసి రూట్ అంతా మోగించటం, అలా చేస్తే ఎవరైతే చట్టానికి లోబడి ఉంటారో వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. చట్టాన్ని అతిక్రమించి ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి లేకపోతే ఓవర్ స్పీడ్గా వెహికల్ నడిపేసి ప్రమాదాలకు గురి కాకుండా ఉండటం కోసం మేము దానికి తగ్గట్టు రాత్రి సిపి గారి ఉత్తర్వుల మేరకు అవసరమైతే డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి అన్ని జంక్షన్స్లో బ్యారికేడింగ్స్ పెట్టి ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, గొడవలు జరగకుండా చేయడం కోసం అన్ని చోట్ల పికెటింగ్లు వేయటం, డ్రోన్ కెమెరాస్ సహాయంతో నైట్ అంతా డ్రోన్ అన్ని రోడ్లలో డ్రోన్స్, మన విజయవాడ సిటీలో సిపి గారు ఒక్కొక్క పోలీసుకి ఒక్కొక్క డ్రోన్ ఇచ్చారు. అన్ని చోట్ల కూడా డ్రోన్లు ఎగరేసి ఎక్కడ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఇమీడియట్ సెట్ ద్వారా తెలియజేసి కన్సర్న్ ఏరియా పికెట్ వాళ్ళకి ఆ కన్సర్న్ ఏరియా ఎస్ఐసి చెప్పేసి ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూస్తామని చెప్పేసి ప్రజలందరికీ చెప్తూ, ప్రజలు కూడా అదేవిధంగా మా అందరికీ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ కొత్త సంవత్సర శుభాకాంక్షలు మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను.